కరీంనగర్ కార్పొరేషన్ పరిధి 8వ డివిజన్ అలుగునూరులో నూతనంగా ఎన్నికైన కార్పొరేటర్ కాల్వ మల్లేశంను అలుగునూరు చౌరస్తాలో ఘనంగా సన్మానించారు. బీఆర్ఎస్ పార్టీ 8వ డివిజన్ అలుగునూరు అధ్యక్షులు సల్ల మహేందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ పాల్గొని కాల్వ మల్లేశంకు శాలువా కప్పి పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1000కి పైగా ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించడం సాధారణ విషయం కాదని అన్నారు. గత 15 ఏళ్లుగా అలుగునూరులో స్వంత నిధులతో చేపట్టిన అభివృద్ధి పనులు, రెండుసార్లు ఓడిపోయినప్పటికీ ప్రజలతో నిలబెట్టుకున్న అనుబంధమే ఈ రోజు కాల్వ మల్లేశం గెలుపుకు బాట అయిందని పేర్కొన్నారు. ప్రజల కష్టసుఖాలలో పాలుపంచుకుంటూ ఎప్పుడూ అందుబాటులో ఉండే నాయకుడిగా మల్లేశం పేరొందారని తెలిపారు. ఇకపై కూడా డివిజన్ అభివృద్ధి కోసం మరింత కట్టుదిట్టంగా పనిచేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, పార్టీ మండల అధ్యక్షులు రావుల రమేష్, పొరండ్ల సింగిల్ విండో మాజీ అధ్యక్షులు సింగిరెడ్డి స్వామిరెడ్డి, నాయకులు ఏకానందం, ఆత్మ కమిటీ మాజీ అధ్యక్షులు అశోక్ రెడ్డి, పొన్నం అనిల్ గౌడ్, బొల్లాడి నరసింహారెడ్డి, యస్వాడా శ్రీకాంత్, సిల్ల పరశురాములు, సిరిసిల్ల అంజయ్య, దాసం కమలాకర్, ఎర్రం అనంతరెడ్డి, లంకా రవి, ముంజ సంపత్, సిహెచ్ పరశురాములు, నోముల శ్రీనివాస్ గౌడ్, గట్టేపల్లి దీపక్, అలుగునూరుకు చెందిన యువజన నాయకులు, పలు గ్రామాల సర్పంచులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
దాటాక ఐకేఎం సెంటర్ దగ్గర భోజనాలు ఉన్నాయి. అందరూ నా కోసం కష్టపడ్డ కార్యకర్తలు అందరూ రావాలని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.